శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు అందించిన అమూల్యమైన భగవద్గీతలో ఈరోజు మనం పన్నెండవ శ్లోకం, పదమూడవ శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం. మనం ఏ సందర్భంలో ఉన్నాం? ఇరు సేనలను పరిశీలించిన దుర్యోధనుడు పాండవులను మనం గెలవగలమా అని భయాన్ని పొంది తన భయాన్ని ద్రోణాచార్యునితో వెల్లడిస్తూ తన సేనాధిపతులను పిలిచి పితామహుడు అయినటువంటి భీష్మాచార్యుల వారిని సర్వకాలమునందు రక్షిస్తూ యుద్ధం చేయండి అని ఆజ్ఞాపిస్తూ, మన సేనకు విజయం కలగాలి అంటే భీష్మాచార్యులు క్షేమంగా ఉంటేనే సాధ్యమవుతుంది అని ద్రోణాచార్యులకు వివరిస్తూ ఉన్నాడు. ఇదంతా కూడా భీష్మాచార్యుల వారు తన రథంలో ఉంటూ గమనిస్తూ ఉన్నాడు. దుర్యోధనుడు భయంతో ఆందోళన పడుతూ ఉన్నాడు. అది తన తాతగారైన నాతో పంచుకోకుండా ఆచార్యుడు ద్రోణుడితో పంచుకుంటూ ఉన్నాడు. నాతో చెప్పడానికి నా మనవుడు భయపడుతూ ఉన్నాడు అని గ్రహించిన భీష్మాచార్యుల వారు దుర్యోధనుడి యొక్క భయాన్ని పోగొట్టడం కోసం, దుర్యోధనుడు ఆనందించడం కోసం భీష్మాచార్యుల వారు తన దగ్గర ఉన్న శంఖంతో పెద్దగా సింహగర్జన వంటి ధ్వని వచ్చేలా శంఖాన్ని పూరించాడు. ఇది పన్నెండవ శ్లోకం. తస్య సంజనయన్ హర్షం కురువృద్ధ పితామహాః సింహనాదం వినదై ఉచ్చైః శంఖం దదమౌ ప్రతాపవాన్. అలా భీష్మాచార్యుల వారు పెద్దగా శంఖానాదాన్ని చేయగానే వెంటనే కౌరవసేనలో ఉన్న వీరులందరూ కూడా వారి వారి చేతిలో ఉన్న శంఖాన్ని, కొమ్ము బూరను, ఢంకాలను, భేరీలను వాయించారు. ఆ శబ్దం అతి భీకరంగా మారుమ్రోగుతూ ఉంది. ఇది పదమూడవ శ్లోకం. తతః శంఖస్య భేర్యస్య పణవ ఆనవ గోముఖాః సహసైవ అభ్య హన్యంత సశబ్దస్తు ములోభవత్. అలాంటి సింహనాదం వంటి ధ్వనిని కౌరవ సేనలు చేయడం వలన దుర్యోధనుడి భయం తొలగిందా లేదా అన్నది మరొక భాగంలో తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః.